అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. భేతాళ కథలలోని
14వ కథ ఎవరితో కాపురం చేయాలి?
విక్రమార్క, పూర్వం ఒక కోటీశ్వరుడుండేవాడు. అతనిది విదేశాలతో వ్యాపారం. అందుచేత తరచుగా ఓడ ప్రయాణం చేస్తూ ఇతర ద్వీపాలకు వెళ్తుండేవాడు. ఆ రోజుల్లో ఓడ ప్రయాణం అంటే ప్రమాదాలతో కూడుకున్నది సుమా. సముద్రం మీద దారి తప్పిపోవడం, తుఫానులకు ఓడలు పగిలి ప్రయాణికులు సముద్రంలో పడిపోయి మరణించడం, దొంగల భయం ఇలాంటివెన్నో జరిగేవి. అందుచేత ఎటుపోయి ఎటు వస్తుందో అన్న భయంతో అతను చాలా ప్రేమించే భార్య పేర కొంత ఆస్తిని, దాన విక్రయ కార్యక్రమాలకు మరికొంతని రాసి ఇచ్చాడు. అంతేకాదు, నేను 3 మాసములలో వస్తాను అని చెప్పి ప్రయాణమయ్యాడు. భర్త చెప్పిన గడువు దాటి 6 మాసాలైనా అతను తిరిగి రాకపోవడంతో అతని భార్య కీడు శంకించి మరొకరిని వివాహం చేసుకుంది. కొత్త భర్తతో ఆమె 3 మాసాల కాపురం చేశాక వ్యాపారి తిరిగి వచ్చాడు. అతనికి భార్య అంటే ప్రాణమే, ఆమెకి అతనంటే ప్రేమే. విక్రమార్క, ఇప్పుడు ఆమె ఎవరితో కాపురం చేయాలి, ఎవరిని కాదనాలి అని ప్రశ్నించాడు బేతాళుడు. విక్రమార్కుడు అట్టే ఆలోచించకుండానే, పునర్వివాహం జరగడంతోటే పూర్వ వివాహం రద్దయింది కనుక వ్యాపారికి ఆమె మీద హక్కుండదు. కానీ వారిద్దరికీ ఇష్టమైనచో ఆమె ఇరువురితోనూ కాపురం చేయవచ్చు అన్నాడు. మౌనభంగం కావడంతో మళ్ళీ బేతాళుడు అదృశ్యమయ్యాడు.